గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో గురువారం సీపీఐ ML మాస్ లైన్ ప్రజాపంథా కేంద్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు రాయల చంద్రశేఖర్ సంతాప సభ నిర్వహించారు. ఈ సంతాప సభలో సీపీఐ ML మాస్ లైన్ ప్రజాపంథా పెద్దపల్లి division కార్యదర్శి తోకల రమేష్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ సభ్యులు గూడూరు వైకుంఠం, ఆడెపు శంకర్, పెండ్యాల రమేష్, కోడిపుంజల లక్ష్మి హాజరై మాట్లాడుతూ రాయల చంద్రశేఖర్ నిన్న రాత్రి అకాల మరణం ఎంతో విషాదకరమైనదని, ఆయన మరణం పార్టీ కుటుంబానికి చాలా నష్టకరమైనదని అన్నారు. చంద్రశేఖర్ విద్యార్థి దశలో విప్లవోద్యమంలోకి వచ్చారని, ఆరంభంలో పీడీఎస్యు నాయకుడిగా పనిచేశారన్నారు. రైతు కూలీ సంఘం నాయకుడిగా ఖమ్మం జిల్లా మైదానంలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇల్లందు ప్రాంతంలో ఉద్యమ నిర్మాణానికి పూనుకున్నాడని అన్నారు. పార్టీ పత్రికా నిర్వహణలో కూడా ఉన్నారని తెలిపారు.
చంద్రశేఖర్ అన్న ఏదైతే ఆశయాల కోసం పనిచేసిండో, రాయల చంద్రశేఖర్ అన్న కుటుంబం అంటేనే పార్టీ, పార్టీ అంటేనే రాయల చంద్రశేఖర్ అన్న. వాళ్ళు ఈ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి కుటుంబం. వాళ్ళు ఉన్నత కుటుంబాలలో, పెద్ద రావు కుటుంబాలలో పుట్టినటువంటి వాళ్ళు అయినప్పటికీ గరీబు అంటేనే వాళ్ళకు మంచి దోస్తాని, గరీబులను ఎట్లా బాగు చేయాలనే దానికి పూర్తిగా త్యాగం చేసి, వాళ్ళ కుటుంబమే త్యాగం చేసి పనిచేసినటువంటి కుటుంబం. అట్లాంటి నాయకుడు మనం ఇప్పుడు కావాలంటే చాలా కష్టం. అట్లాంటి నాయకుడిని కోల్పోయినందుకు పెద్దపల్లి జిల్లా కమిటీ నుంచి మేము చాలా చింతిస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సీపీఐ ML మాస్ లైన్ ప్రజాపంథా పట్టణ నాయకులు కలువల క్రాంతి, గోవిందుల అనిల్, సోమిడి శేఖర్, దాసారపు నరేష్ తదితరులు పాల్గొన్నారు.